Welcome back to my channel. Sweet corn ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొడితే ఒక్కసారి డిఫరెంట్గా ఈ త్రీ ఐటమ్స్ ట్రై చేయండి. ఇంకా మీరు ఎప్పుడు స్వీట్ కార్న్ తెచ్చుకున్నా ఇట్లానే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉన్నాయి. అలాగే మూడు కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, స్వీట్ కార్న్తోనే కానీ మూడు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్లు అయితే. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకైతే నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే ఈ మూడు ఐటమ్స్ అయితే పర్ఫెక్ట్ అసలు. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది.
సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ని నేను చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాయిల్ చేసేయండి. బాయిల్ చేసిన స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్లో కొంచెం బటర్ లేదా నెయ్యి వేసుకొని
ఉప్పు, కారం, చాట్ మసాలా, గరం మసాలా, టమాటా సాస్,
ఇంకా గార్లిక్ పేస్ట్, కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా అయితే కలిపేసి మనం ఉడకపెట్టుకున్న కార్న్స్ అయితే ఇందులో వేసేయండి. సో స్వీట్ కార్న్ ఇందులో వేసిన తర్వాత ముక్కకి బాగా మసాలా పట్టేంత వరకు వాటిని అయితే ఫ్రై చేసేయండి. సో వాటిని ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. సో అలా స్మెల్ వస్తుందంటే ఇంకేముంది, మన స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది కదా, అలాగే టేస్ట్ కూడా అదిరిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. సో ఇంతకీ రెసిపీ నేను చెప్పలేదు కదా, గార్లిక్ మసాలా స్వీట్ కార్న్. ఇంకా నెక్స్ట్ అయితే మనం సెకండ్ స్నాక్ ఐటమ్ స్టార్ట్ చేసేద్దామా? ఇదైతే ప్రాసెస్ చాలా ఈజీ, టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే రెండు స్వీట్ కార్న్స్ని మంచిగా బాయిల్ చేసేసి వాటిని పిక్కలు అయితే తీసేసి పక్కన పెట్టేయండి. సో సపరేట్ చేసుకున్న పిక్కల్లో ఉడకపెట్టిన పల్లీలు, ఆనియన్, టమాటో, కొత్తిమీర, క్యారెట్, ఉప్పు, కారం, చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకున్న తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఈ ఫుడ్ చాలా హెల్దీ కూడా, వితౌట్ ఆయిల్ కదా, అన్నీ కూడా బాయిల్ చేసినవే కాబట్టి చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా అయితే ఇంకా బాగుంటాయి. సో మీకు నచ్చితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. మా బాబు ఇంకా మా హస్బెండ్ అయితే ఫుల్గా కుమ్మేశారు, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మా బాబు అయితే అంత ఈజీగా ఏ ఫుడ్ తిండు, బట్ ఇదైతే చాలా బాగా తిన్నాడు. సో నెక్స్ట్ స్నాక్ ఐటమ్ ఏంటో తెలుసా? తందూరి కార్న్. ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ అనమాట, అంత బాగుంది టేస్ట్ అయితే. సో ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. ఏంటబ్బా చికెన్ తందూరి విన్నాం కానీ స్వీట్ కార్న్ తందూరి ఏంటి అనుకుంటున్నారా? సో ఇప్పుడు నేను చెప్పేస్తా చూసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అలాగే తింటే కూడా అబ్బబ్బా టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ప్రాసెస్ చెప్పేస్తా చూసేయండి. ఒక మంచి స్వీట్ కార్న్ తీసుకొని దాన్ని అయితే మంచిగా బాయిల్ చేసేయండి. బాయిల్ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, కారం, చాట్ మసాలా, గరం మసాలా, కొంచెం టమాటా సాస్, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని దాన్ని అంతటి కూడా మంచిగా మిక్సింగ్ చేసేయండి. సో ఇప్పుడు ఆ మిక్సింగ్ చేసిన దాన్ని అయితే మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్, దానికైతే మొత్తం అప్లై చేసేయండి.
మొత్తం అసలు గ్యాప్ లేకుండా అయితే అప్లై చేసేయాలి నేను చూపించినట్టు. ఇంకేముంది, ఇంకా స్వీట్ కార్న్ మంచిగా గ్యాస్ పైన పెట్టేసి మంచిగా కాల్చేయడమే. మీ దగ్గర గ్రిల్ ఉంటే గ్రిల్ పైన పెట్టుకొని కూడా కాల్చుకోండి. స్వీట్ కార్న్ అయితే రెండు పక్కల మంచిగా కాల్చేసిన తర్వాత కొంచెం బటర్ వేసేసి అది మెల్ట్ అయిపోయిన తర్వాత దించుకొని ఆ వేడి వేడి స్వీట్ కార్న్ మీద ఒక లెమన్ పిండుకొని తింటే అబ్బబ్బా టేస్ట్ అయితే అదిరిపోయింది. నిజంగా చెప్తున్నా, అంత బాగుంది. ఒక్కసారి మీరు ఈ రెసిపీ డెఫినెట్గా ట్రై చేసేయండి. కార్న్ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. ఫైనల్లీ మన త్రీ స్నాక్ ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. సో వీటిలో మీ మోస్ట్ ఫేవరెట్ ఏంటో కామెంట్ చేసేయండి. నాకైతే మాత్రం తందూరి కార్నే. సో మీకైతే ఈ కార్న్ రెసిపీస్ నచ్చితే ఒకసారి డెఫినెట్లీ ఇలా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి.